సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి తహసీల్దార్ వారి కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన జిల్లా ఎన్నికల అధికారి సిఏఎస్ దినేష్ కుమార్ ఇవాళ నేను అండ్ ఎస్పి గారు ఇద్దరు కూడా ఈ గిద్దలూరు కాన్స్టిట్యున్సీస్ లో ఉంటున్న రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ కి రావడం జరిగింది దానికి ముందు ఇక్కడ నుంచి మనం ఇంటర్మీడియట్ గా ప్రిపేర్ చేసిన స్ట్రాంగ్ రూమ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్స్ కూడా జరిగింది ఈ కంబైన్డ్ సిట్స్ లో అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ ఎందుకంటే ట్వెల్త్ ఏప్రిల్ మనం ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆఫ్ ఈవీఎంస్ చేయడం జరిగింది పొలిటికల్ పార్టీస్ ఆధ్వర్యంలో దాని తర్వాత నిన్న మొన్న రెండు రోజు సెగ్రిగేషన్ చేసేసి కాన్స్టిట్యున్సీ వారిగా ఈ ఈవీఎంస్ సెగ్రికేట్ చేసేసి గిద్దలూరు సంబంధపట్టిన కాన్స్టిట్యున్సీస్ అంటే గిద్దలూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అండ్ గిద్దలూరు పార్లమెంట్ సెగ్మెంట్ కు ఉంటున్న ఈవీఎంస్ అన్ని కూడా తీసుకొచ్చేసి స్ట్రాంగ్ రూమ్ లో పడడం జరిగింది ఈ స్ట్రాంగ్ రూమ్ లో ఉంటున్న సెక్యూరిటీ అండ్ సేఫ్టీ అరేంజ్మెంట్స్ గురించి బోత్ ఎస్పీ నేను చాలా జాగ్రత్తగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది అక్కడ ఉంటున్న ఆఫీసర్స్ అండ్ సిఏపీఎఫ్ అధికారులు కూడా వాళ్ళ సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అండ్ అక్కడ ఉంటున్న సిసిటివి కవరేజెస్ దానికి కావాల్సిన అడిషనల్ సేఫ్టీ రిక్వైర్మెంట్స్ గురించి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము దాని తర్వాత కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ విజిట్ చేయడం జరిగింది బేస్వారిపేట అండ్ గిద్దలూరులో ఇక్కడ ఇవాళ ఆల్ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ మీటింగ్తో కూడా ఇవాళ చేయడం జరిగింది దాంట్లో ఎస్పీ గారు నేను ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్ ఉన్నారు రాబోయిన ఈ నామినేషన్ ప్రక్రియలో పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై నాలుగు తారీఖు వరకు మనం ఏమేమో విషయాలు చేయాలి డూస్ అండ్ డోంట్స్ పొలిటికల్ పార్టీస్ పాటించిన విషయాలు అండ్ వాళ్ళు ఈ నామినేషన్ పేపర్ ఫిల్అప్ చేయడానికి కోసం కావాల్సిన ఒక హెల్ప్ డెస్క్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆర్ఓ ఆఫీస్ లో పెట్టడం జరిగింది ఆ హెల్ప్ డెస్క్ ఈ వాళ్ళ నుంచి అమలుకు వచ్చింది ఇంకా ఒక మూడు రోజు అంటే సెవెంటీన్త్ ఆఫ్ ఏప్రిల్ వరకు ఇది ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది ఎనీ పొలిటికల్ పార్టీ ఆర్ ఎనీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరెవరు కంటక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ ఈ నామినేషన్ పేపర్స్ ఫిల్ అప్ చేయడంలో ఎట్లాంటి సందేహాలు కానీ ఎలాంటి ఐ మీన్ ప్రాబ్లమ్స్ ఫేస్ అది కూడా క్లారిఫై చేయడానికి ఈ హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది దాంతోపాటు ఇక్కడ ఉన్న కంట్రోల్ అండ్ కమాండ్ ఈ ఆఫీస్ లో ఏర్పాటు చేసిన కంట్రోల్ అండ్ కమాండ్ అండ్ సిసిటీవీ వ్యూయింగ్ స్టేషన్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరిగింది అండ్ కాల్ సెంటర్ లో ఎన్ని కాల్స్ ప్రజల నుంచి ఆర్ ఎన్ని నాయకుల నుంచి ఏమొస్తుంది దానికి ఎట్లా పరిష్కారం చేస్తున్నారు అండ్ ఇది పరిష్కారం చేసిన దాన్ని కూడా చక్రమంగా కి డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ కి రిపోర్ట్ చేయడం జరుగుతుందా లేదని కూడా ఇవాళ చూడడం జరిగింది ముఖ్యంగా ఈ ఎంటైర్ ఎలక్షన్స్ లో మనం తీసుకున్న అన్ని జాగ్రత్తలు ముఖ్యంగా పోలింగ్ డే రోజున ఓటర్స్ వచ్చినప్పుడు ఈ పోలింగ్ స్టేషన్స్ లో కావాల్సిన బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అంటాము బేసిక్లీ వాళ్ళకి కావాల్సిన త్రాగునీళ్ళు కానీ వాళ్ళు నిలబడి క్యూలో నిలబడడానికి కావాల్సిన షేడ్స్ కానీ ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ ఎనీ సీనియర్ సిటిజన్స్ కానీ ఆర్ ఎనీ లేడీస్ విత్ కిడ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి సెపరేట్ గా క్యూ లైన్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుందా లేదా ఇదన్నీ పర్యవేక్షణ చేయడానికి సెక్టర్ ఆఫీసర్స్ అండ్ బిఎల్ఓ అండ్ కావాల్సిన ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సిసి వాలంటీర్స్ వీళ్ళందరినీ కూడా ఎట్లా ఏర్పాటు చేసుకుంటున్నారని గురించి కూడా ఇవాళ చేయడం జరిగింది ఇప్పుడు నెక్స్ట్ ఒక వాలనరబుల్ విలేజెస్ కూడా వెళ్ళడం జరుగుతుంది నేను ఎస్పీ గారు కలిసి అక్కడ ఉన్న ప్రజలతో ఆ మాట్లాడుకొని అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెసేజ్ కూడా చేయడం జరుగుతుంది సో ఖచ్చితంగా ఈ వచ్చిన రాబోయిన ఎలక్షన్స్ లో ఎట్లాంటి సమస్యలు లేకుండా ప్రజలు ఒక ఫ్రీ అండ్ ఫేర్ గా వచ్చేసి ఈ వాళ్ళ ఓట్ని నమోదు చేయడానికి కావాల్సిన ఒక మంచి వాతావరణము ముఖ్యంగా శాంతి భద్రతకుంటున్న ఒక వాతావరణం తీసుకురావడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది